ఇంకా పిల్లలు school మొదలైనవి అంటే పేరెంట్స్ కూడా హడావుడే కదండి, ఎంత పని ఉందో. ఆఫీస్ నుంచి రాగానే మా వారు నేను స్టేషనరీకి వెళ్ళి పిల్లల బుక్స్ కావాల్సిన షీట్స్ అయితే తెచ్చాము. మళ్ళీ తర్వాత dmart కి వెళ్ళి పెన్స్, కొన్ని కావాల్సిన యాక్సరీస్, స్టేషనరీ అయితే తీసుకుందామని వెళ్ళాము. అక్కడ కాస్ట్ అది చెక్ చేసి ఇంకా మాకు కావాల్సిన బ్యాగ్స్ కూడా చెక్ చేసాము, కాస్ట్ ఎలా ఉందని. అవన్నీ మాకు వర్కౌట్ అవ్వక మళ్ళీ బయటకు వచ్చి చిన్న కేక్ తింటూ ఇద్దరు మాట్లాడుకున్నాము బయటకు వెళ్దామని. మళ్ళీ ఇంకా మాట్లాడేసి ఇంటికి రాగానే కొంచెం ఏం లేదు, బటర్ మిల్క్ షేకర్ తీసుకున్నాము. తర్వాత మళ్ళీ నా సెంటర్కి వచ్చి బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. ఒక షాప్కి వెళ్ళాము. అక్కడ బ్యాగ్కి వాళ్ళు చెప్పిన రేటుకి సూట్ అవ్వలేదు, అందుకే వేరే చోట తీసుకున్నాము. ఇంకా సోడా అయితే తాగేసాము. మళ్ళీ మేము తీసుకున్న బ్యాగ్ అయితే ఇదండి. చూడ, రివర్స్ జిప్ ఇచ్చారనమాట, చాలా బాగుంది క్వాలిటీ కూడా, స్కై బ్యాగ్. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే 2 బ్యాగ్స్ కంపల్సరీ. ఒక బ్యాగ్ స్కూల్లో ఉంటే ఒక బ్యాగ్ ఇంటికి తెచ్చుకుంటారు. సో ఇంటికి తెచ్చుకున్న బ్యాగ్ అనేది తీసుకున్నాం. పాత బ్యాగ్ అయితే స్కూల్లో పెట్టుకుంటారు బుక్స్ అది. అంతే వీడియో, బాయ్ బాయ్.